Friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నాం అయితే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే ఏంది రోజు ఎంత రెడీగా రెడీ అయ్యారు అనుకుంటున్నారా? ఈ రోజు అయితే గుంటూరు వెళ్తున్నామండి. ఇంక ఇంటి ముందు అయితే కొంచెం లైటింగ్ అన్న స్టార్ ఒకటి తీసుకుని వద్దాం అనుకుని వెళ్తున్నాము. ఇంక గుంటూరులో మా షాపింగ్ ఎలా ఉంటుందని చూసేయండి. ఈ రోజు అంటే మా ఆయన ఖాళీగా ఉంది, ఇంటికాడ ఉన్నాడు. అందుకని చెప్పేసి వాటి కోసం వెళ్దామని ఇంటికాడ ఉన్నాము. ఇంక ఎన్ని రోజులు ఉందంటే పండుగ? మినిమం ఇంకా 2 వారాలు ఉంది. అందుకని
అంతే 2 వారాలు. ఈ 2 వారాల్లో నాకు ఇంకా ఖాళీ దొరకదండి. ఎందుకంటే ఈ రోజైనా ఖాళీ ఎందుకు దొరికిందంటే ఈరోజు ఉంది కానీ పని ఉంది కానీ ఇంక ముఠా అనేది కాస్త బిజీగా ఉండి ఇంక రాలేకపోయానండి. అందుకని చెప్పి ఈరోజు ఖాళీగా ఉండని చెప్పి ఇంటికైతే ఒకసారి అది ఎప్పుడో స్టార్ అయితే కట్టుకున్నానండి.
ఈ లైటింగ్ ఎక్కడ చూడండి ఒకసారి.
నన్ను మాట్లాడేవా?
సరే మాట్లాడు.
ఏదైనా మాట్లాడేటప్పుడు నువ్వే పద పద మధ్య దొరకవాలంటావా?
సరే మాట్లాడు. ఇటు మాట్లాడు. ఇంక బాబా నీకెళ్ళైనా పెట్టే కెమెరా మాట్లాడు.
నన్ను మాట్లాడే. సరే అండి, నేనైతే ఎప్పుడో నా ఇంటి ముందు అయితే కమ్మ స్టార్ కట్టుకున్నానండి. ఇంకా అదేవిధంగా ఈ స్టార్ అయితే కడతాను, నాకు కుదరక ఈ చేలో పాతకొచ్చాడు. అది కాక మరి ఇవన్నీ పొలం కౌలు కానీ ఇంకొక 5-6 కూడా ఎక్స్ట్రా తీసుకోబోతున్నాను. అందుకని చెప్పి అవి మాట్లాడుకుంటే ఇంకెటు పోవటానికి కుదరక ఈరోజు అయితే ఖాళీగా ఉన్నాను అని చెప్పి ఇంకొకసారి షాపింగ్ మాల్కి పోయి ఈ లైటింగ్ చుట్టూ ఇంటి చుట్టూ లైటింగ్ కాను ఒకసారి స్టార్ కూడా కట్టేసి వస్తాను.
ఎక్కడ వేయించి చెప్పి మరి ఇక ఈ బార్కేస్తామండి.
ఇటు ఎదురు ఇక్కడ ఈ ఎదురులో కడతాయి, ఇటురా ముందుకు రా, ఎదురురా, ఇక్కడ కడతా.
ఇంక ఈ విధంగా అయితే ఎక్కడ
అది ఆ రేకున్న కాడ కడతా. అది కట్టేది వాళ్ళు చూపిస్తాను, మొత్తం నేను చూపిస్తా. కట్టేది లైటింగ్ మొత్తం అన్ని చూపిస్తాను.
అదొక లాగ్ తీస్తామండి, మంచి లాగ్. ఇంక ఈ విధంగా అయితే బార్కి అయితే లైటింగ్ అయితే కట్టేస్తామండి.
నాకైతే బిల్డింగ్ ఏం లేదండి, 4 రేకులే ఒక గది అంటే మీకు చూపించాను నేను. ఆ లైటింగ్ దానికే నేను లైటింగ్ తెచ్చుకోవడానికి పోతాను. నేను ఏదో పెద్ద దావా లేదు నాకైతే, ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి మనం ఉన్న దాంట్లోనే. అదేవిధంగా అందుకని చెప్పి సంక్రాంతి అన్న క్రిస్మస్ పండుగ అనేది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అయినా, ఏ పండుగ సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాబట్టి ఆ సంవత్సరంలో ఒకసారి అయినా కానీ సంతోషం జరుపుకోవాలని ఆశ. అయితే ఈ సంవత్సరం ఎట్టుండిదో, ఎందుకంటే కోత చేలో కోత విత్తనాలు అవన్నీ నాకు అడవిడి అడవిడిగా ఉంటుంది. అంత అడవి లేకుండా కానీ నిదానంగా చేసుకుంటారా. నేనైతే స్పీడ్గా మాట్లాడతలేదండి, నాకు అదే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. నాకు కంప్యూటర్ మిషన్ కొట్టినట్టు ఉంటుంది, కరెంట్ కంటే పవర్ఫుల్గా ఉంటుంది నా మాట, గబగబ మాట్లాడేటివే. ఇంకా అందుకని చెప్పి ఇంకా అయితే మేమైతే గుంటూరు వెళ్ళిపోతున్నాము. స్లోగా మాట్లాడు, స్లోగా మాట్లాడు, స్లోగా మాట్లాడు. సరేనండి, నేనైతే ఇప్పుడైతే గుంటూరు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే అక్షయబాబుని అయితే నేను తీసుకెళ్తాము, ఎందుకంటే అక్షయబాబు అయితే ఎవరికాడ ఉండేవాడు కాదు కాబట్టి. ఇంకా ఆశ అయితే పొద్దున్నే లేవగానే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది, నాతో పని ఉండదు. డాడీ ఎప్పుడో పొద్దున్నే ఉదయం లేవుతుంది కనపడుతుంటే మళ్ళీ సాయంత్రం కనపడేది అమ్మాయి అయితే. ఆదర్శ కూడా అయితే స్కూల్ కాడ వదిలిపెట్టొచ్చాను. ఇంకా రోజే మేము ఇద్దరం అయితే లైటింగ్ కోసం అని చెప్పి గుంటూరు వెళ్ళిపోతున్నాము. ఇంకా అడిగిన చూపిస్తాను మీకు ఏ విధంగా అనేది. మరి ఇంకైతే ఇంకా ఇంకా ముందు ముందు ఇంక మంచి మంచి వీడియోలతో కనపడబోతున్నాం అండి. ఇంకా ఇప్పుడు ఎందుకంటే మన దాకా చిన్న బాబుకి ఆటలు పోసి ఇంక మేమైతే రాలేకపోయాము, ఎటు పోలేకపోయాము. ఇంకా నేను ఒక్కనే పోవాలన్నా కానీ ఇంకా మీకు వీడియో చూపించాలన్నా కానీ ఇంకా ఎవరు లేరు కాబట్టి ఇంకా ఇప్పుడైతే ఇంక ఎటు పోవాలనుకున్న ఇద్దరం పోతాము. ఇంకా ఎటు కూడా ఇంకా మీకు అన్ని మంచి మంచి వీడియోలతో ఫస్ట్ కానీ మీరు మీ శ్రీను గారిని మీరు ఎట్ట ఏ విధంగా కలవరించారో ఇప్పుడు కూడా మీరు నన్ను కలవరించే విధంగా ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందు పెట్టబోతున్నాం చూడండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని ఇంకా గుంటూరు మీద చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. అంతవరకు బై బై. గుంటూరు మీద చూపిస్తాను మీకు మిగతాది.
చూసారు కదండి మా ఆయన సంతోషం అంతా ఎంత కాదు, ఎంత సంతోషంగా మాట్లాడంటే అంత సంతోషంగా మాట్లాడే. ఇంక ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకున్నానండి. గుడ్లు అయితే మొత్తం ఉతికేసాను, అదేవిధంగా అంట్లు కూడా తోమేసి అక్కడ పెట్టేసాను. ఇంకా ఆశ్రిత వచ్చి స్కూల్కి వెళ్ళిపోయింది, ఆదర్శ్ వచ్చేసి అంగన్వాడికి వెళ్ళిపోయాడు. ఇంకా అక్షయ్ ఒక్కడే ఉన్నాడు, ఇంకో వాడిని తీసుకుని అయితే మేము గుంటూరు వెళ్తున్నాం. అక్షయ్ కూడా రెడీ అయిపోయాడు. ఏడు వాడు.
ఇదిగో అక్షయ్ బాబు, అక్షయ్ బాబు హాయ్ అక్షయ్.
హాయ్ అక్షయ్. ఈడేనండి మాకు తోడు.
మీకు ఎటు పోతున్నా కానీ వాళ్ళిద్దరిని వదిలేసామండి. ఇంకేనా గారే ఎటు పోతున్నా కానీ మైండ్ వేసేది.
హాయ్ అమ్మా, హాయ్ హాయ్. అది చూడు ఎటు చేస్తాడు. అబ్బో.
ఈ పౌడర్ పోయి అటు పెట్టిన రాసి ఇది తిరిగిపోతుంది.
సరే గుంటూరు అయితే బయలుదేరదాం. ఇంకా గుంటూరు వెళ్ళినాక షాపింగ్ ఎలా ఉండేది అనేది చూసేద్దాం, సరేనా?
5 బండిల్స్. 20 చాలన్నా లేకపోతే లైట్స్ వెరైటీగా ఉన్నాయి కదా, పువ్వులాగా ఉంటాయి.
గుంటూరు అయితే వచ్చేసాము. మన తీసుకున్న షాపింగ్ కాకుండా వేరే చోట చేసామండి. చూసారు కదా మన క్రిస్మస్ సెలబ్రేషన్ అనేది ఇక్కడ చాలా బాగా జరిగిద్దంట. అదే స్టార్లు అనేది చూడటానికి చాలా బాగుంది కదా. షాపింగ్ అయితే చేసామండి. మా అక్షయ్ వచ్చేసి కూడా లేసాడు, నిద్ర లేసాడు. ఇంకా తీసుకుని అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాను, కూరగాయలు తీసుకుని అయితే ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళినాక ఏమేమి తీసుకున్నదని చూసేద్దాం, సరేనా?
సరేనండి, షాపింగ్ మాల్ అయితే అయిపోయింది. లైటింగ్ అను డెకరేషన్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా స్టార్ అయితే కూడా తీసుకున్నాను. ఇంకా బండి కొద్దిగా రిపేర్ ఉంటే డిస్ప్లే ఎక్కుతున్నాను. అదేవిధంగా తాళం అయితే రాబోతుందని చెప్పి ఇంకా కొత్త తాళం తయారు చేయించుకోబోతున్నాను. మరి ఇంకా బండి అయితే కూడా శుభ్రంగా రిపేర్ చేయించుకుని ఇంకా నెక్స్ట్ ఏదో ఒకటి తినడానికి వెళ్తా రోజే నేనైతే ఇద్దరం అయితే. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు ఉన్నారండి. ఈరోజు పిల్లల్ని కూడా తీసుకొచ్చుకుందాం అనుకున్నాను. నా తోడు నాకు పిల్లలు లేకపోతే ఏదో విధంగా ఉన్నట్టుంది, మనసు అంతా ఏదో బాధగా ఉన్నట్టుంది వాళ్ళు నా దగ్గర లేకపోయేటప్పటికి. సరే అండి, ఇంకా అయితే ఇంకా అయిపోయి వచ్చింది రిపేర్ కూడా. ఇంకా తాళం తయారు చేయబోతున్నాను. ఇంకా తాళం తయారు చేయబోతున్నాను. అక్షయ్ అయితే చూడండి, అక్షయ్ హాయ్, అక్షయ్ హాయ్. ఆకలి అవుతుందండి అక్షయ్ బాబుకి అయితే. చూద్దాం తినేటప్పుడు ఏదైనా తినేటప్పుడు చూపిస్తాం మళ్ళీ మీకు నేను. సరే అండి, మేమైతే 2 అయింది కాబట్టి టైం, ఇంకా ఆకలి అవుతుందని చెప్పి ఇగో అదేవిధంగా రోజు ఒక ప్లేట్ నేను ఆ ప్లేట్ తీసేసుకున్నాను. అదైతే ఖాళీ ప్లేట్ అయిపోయింది. ఇంకా రోజు ఏదైతే గుడ్డు, అదేవిధంగా మాంసం కర్రీ, అంతా ఫ్రై బాగుందండి. అయితే వాటిలో
అండి గుంటూరులో అయితే చాలా షాపింగ్ అయిపోయింది. ఇంకా కూరగాయలు అలానే చాలా తీసుకున్నాము.
ఏంటంటే
ఇంకా మరి బేకరీకి అయితే వచ్చామండి.
కేక్ ఎంత
ఈయన పిల్లకి ఈయన స్వీట్లు తీసుకెళ్ళాలని నేనైతే ఫోన్ తీసుకున్నాను ఒకటి.
10 రూపీస్ లేవా?
ఇంక ఈ లోపు అయితే మా ఆయన అయితే పిల్లల కోసం ఏయో ఒకటి తీసుకుంటా ఉన్నాడు. ఇంకా స్టారు లైటింగ్స్ అన్నీ ఇంటికి పోయినా చూపిస్తానండి ఏమేమి తీసుకున్నాను గుంటూరులో ప్రతి ఒక్కటి. సరేనా? ఏం తీసుకున్నావు బాబు నువ్వు? ఏం తీసుకున్నా?
పిల్లల కోసం అయితే ఇది తీసుకున్నాను.
ఏం చేయి?
నీకోసం అయితే కప్పు తీసుకున్నా, ఫోన్ తీసుకున్నాను అది.
సరేనండి, ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంకా అక్షయ్ వచ్చేసి నిద్రపోతా ఉన్నాడు. ఇంకా నిద్రపోతా ఉన్నాడుగా, అందుకని చెప్పేసి నేను కూడా తిన్నా. వాళ్ళు ఎగిస్తే మళ్ళీ జలుబు చేసిన కదా వాళ్ళు తింటే, అందుకని చెప్పేసి నేనే తింటున్నాను.
ఇది ఇది
ఏంది అయిపోలేదా? ఏం తీసుకున్నావు మళ్ళీ?
ఇది
అదేంటిది?
ఇది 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 అక్క, ఇది చివరిది కట్టు అక్క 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 ఇది ఈ చివరిది కట్టు, ఈ చివరిది కట్టు.
ఏంటిది అది?
అదే ఏందక్క తీస్తే ఇది ముక్కలు రెండు కలిపి పెట్టావా?
అదేలే అంటే
ఎంత అదేందక్క ఒక్కోటి 20 రూపాయలా? మంచిది అక్క.
చూಡೋಣ, ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಯಾಕಣ್ಣ ನಾವು ಕೇಸ್ ಇಡ್ತೀವಿ.
ఓకే ఓకే అండి, బేకరీకి అయితే వచ్చేసాము. అంతా అయిపోయిన తర్వాత ఇంక మొత్తం పూర్తిగా అయితే ఇదిగో రోజు అయితే ఐస్ క్రీమ్ తింటుంది. నేనైతే నా పిల్లల కోసం అయితే ఇగో చాక్లెట్లను, అదేవిధంగా ఇగో ఈ స్వీట్ చిరగొట్టి తీసుకున్నాను. మరి ఐటమ్స్ అయితే మొత్తం మనకు కావాల్సిన ఏదైతే మొత్తం ఇక్కడ అన్నీ ఉంటాయో. ఈ బేకరీ పేరు ఏం పేరు అక్క? అయ్యం గారి బేకరీ అంటండి. మొత్తం మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ఉన్నాయి. నేను గుంటూరు వచ్చినంటే మినిమం కనీసం మినిమం 4-5 వేలు అయిపోతాయి రోజుకి వచ్చి మినిమం. నాకైతే తిన్న తర్వాత కంటే నేను సంపాదించే, నేను చాకరీ చేయడం అంత ఆ విధంగా చాకరీ చేస్తాను, ఖర్చు పెడతాం కూడా నాకు అదే విధంగా ఖర్చు ఉంటుంది. సరే అండి, ఇంకా చూపించే కదా బేకరీ మొత్తం మీకైతే. ఇక కావాల్సిన ఐటమ్స్ మొత్తం మనకి ఏడో దొరుకుతాయి కాబట్టి రోజా కూడా చూడ ఎంత కరువు పెట్టాడు తింటుందో. ఐస్ క్రీమ్ ఎప్పుడు తిన్నదనుకుంటా కప్పు అయితే, మరి అది కరువు పట్టినట్టే. సూపర్గా ఉందండి. సరే ఇంటికి వెళ్ళినా చూపిస్తాను మీకు మిగతా వీడియో అయితే. ఇంకా ఏమేమి తీసుకున్నాను ఏందనేది మొత్తం మీకు మొత్తం పొద్దుపోతుందండి. ఇంకా ఆదర్శ ఒక్కడే ఉన్నాడు. డాడీ రా డాడీ రా డాడీ అని చెప్పని పాపం కలవస్తున్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడు మీతో ఇంకైతే.
సరేనండి, ఇంటికైతే వచ్చేసాం కదా. నిన్న అనగా తీసుకొచ్చాము, ఇంకా రాత్రి వచ్చి పొద్దుపోయింది, అందుకని చెప్పేసి ఏమేమి తీసుకొచ్చామని చూపించలేదు కదా. ఇంకా అదేవిధంగా స్టార్ అలానే లైటింగ్, ఇంకా కూరగాయలు. ఇంకా మా ఆయన వచ్చేసి బండి కొంచెం రిపేర్ చేసుకున్నాడండి, ఇంకా రిపేర్ కూడా అయిపోయింది. ఇంకా వస్తూ వస్తూ బిర్యానీ కూడా తినేసి ఇంకా అయితే ఇంటికి అయితే బయలుదేరాము. ఇంకా సాయంత్రం వీడియో తెద్దామని చెప్తే ఇంకా పిల్లలు గోల గోల చేస్తున్నా అని చెప్పేసి ఇంకా కుదరలేదు. ఇంకా ఇప్పుడు చూపించాలి కదా ఏమేమి తీసుకొచ్చాననేది చూసేయండి.
ఫస్ట్ అయితే స్టార్ అండి, చిన్నదే, చాలా బాగుంది, అందుకని చెప్పేసి స్టార్ తీసుకొచ్చాను. ఇంకా అదే విధంగా దాంట్లో లైటింగ్ అలానే కరెంటు ఇవన్నీ వైర్లు అన్నీ తీసుకొచ్చామండి. ఇంక వచ్చేసే కదా స్టార్ ఎలా ఉందనేది, చాలా బాగుంది కదా. ఇంకే విధంగా ఉండిద్ది, ఇలానే ఉండేది స్టార్. అలానే ఇంక లైటింగ్ కూడా తీసుకొచ్చాను. మా ఆయన వచ్చేసి ఇంటి చుట్టూ వేయాలని చెప్పేసి పెద్ద లైటింగ్ తీసుకొచ్చాడండి. ఇదైతే చాలా బాగుంది, రంగు రంగులు. ఇంకా సాయంత్రం అయితే బిగించాలండి మొత్తం అయితే, సాయంత్రం సెట్ చేయాలి అవన్నీ లైటింగ్స్ ఇవన్నీ సెట్ చేసినాక మొత్తం అయితే చూపిస్తాను, సరేనా. ఇంకా అదే విధంగా ఒక పెద్ద బొచ్చుకైతే కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా అన్ని ఐటమ్స్ అన్ని తీసుకొచ్చాను. ఇంకెందుకంటే ఆశ్రిత పొద్దున్నే స్కూల్కి వెళ్ళేది కదా, అందుకని చెప్పేసి మొత్తం అయితే తీసుకొచ్చానండి. ఇంక ఈరోజు వచ్చేసి అలానే క్యారెట్ ఫ్రై అను అలానే బీరకాయ పచ్చడి అయితే రెడీ చేశానండి. ఇంకా ఆశ్రిత స్కూల్కి వెళ్ళిపోయింది, మా ఆయన వచ్చేసి పనికి వెళ్ళిపోయాడు. ఇంకా లైటింగ్ అని స్టార్ అయితే చూపించలేదు కదా, అందుకని చెప్పేసి లాస్ట్కి నేను మాట్లాడుతున్నాను. ఇంకా ఆదర్శాన్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలా. ఇంకేముందండి, ఇంకా ఇదే ఇంకా సాయంత్రం వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుందండి, అందుకని చెప్పేసి ఇంకా ఇంతవరకు అయితే ఇదేనండి. ఇంకా లైటింగ్ వీడియో అలానే ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాము, సరేనా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి, సరేనా. అంతవరకు మీ అందరికీ thank you, bye bye.